Hi hello welcome back. వీడియోలో ఏంటంటే AP Degree 2025 సంబంధించి సీట్ అలాట్మెంట్స్ అనేది వచ్చేసాయి కదా, బట్ రాని వాళ్ళ పరిస్థితి ఏంటి? అండ్ Good News నాన్న, మీకు అందరికీ ఒక Good News అయితే ఉంది. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి అండ్ లైక్ అనేది చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే, సో నేను లాస్ట్ వీడియోస్లో అంతా చెప్పాను. సో మీకైతే అప్రూవల్ అనేది కంపల్సరీగా అవ్వాలి, వెరిఫై అనేసి కంపల్సరీగా రావాలి, లేదంటే మీకు సీట్ అనేది రాదు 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 అనేసి చెప్పాను. సో చాలామంది మన అయితే కాంటాక్ట్ అనేది అయ్యారు, బట్ ఒకరికో ఇద్దరికో అయితే సీట్ అనేది రాలేదు. బట్ వాళ్ళకైతే కొద్దిగా లేట్గా కాంటాక్ట్ అయ్యారు కాబట్టి వాళ్ళకైతే రాలేదన్నమాట. సో ఇదన్నమాట మెయిన్ రీజన్ అయితే. అండ్ ఇంకోటి ఏంటంటే మనకైతే సీట్ అనేది అందరికీ రిలీజ్ అవ్వడం అయితే జరిగిందనమాట. సో చాలా మందికి సీట్ అయితే రాలేదు. ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను కదా, డిగ్రీలో 34% సీట్లు భర్తీ అయింది, అంటే 34% మాత్రమే సీట్స్ అనేది ఫిల్ అవడం అయితే జరిగిందనమాట. అండ్ ఇంకా మీకు క్లియర్గా చెప్పినట్లయితే ఇక్కడ సీట్లు అనేది టోటల్ మనకు సీట్స్ అన్నది ఇక్కడ చూసుకున్నట్లయితే 3,82,038 సీట్లు అనేది ఉన్నాయన్నమాట. సో ఇందులో అయితే మనకు 1,30,273 మంది అయితే భర్తీ అయ్యారు. సో టోటల్ అయితే 1200 కాలేజీలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇందులోనూ 2,51,765 సీట్లు అనేది మిగిలిపోయాయి. సో ఇందులో కూడా అంటే గవర్నమెంట్ కాలేజెస్ అయితే 70K అంటే 70K seats అనేది ఉంటే 27K seats అయితే ఫుల్ అయ్యాయి అన్నమాట. అంటే 39% అయితే ఫిల్ అనేది అయ్యాయి అనేసి అయితే చూపిస్తున్నారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే 2,81,940 సీట్స్ అనేది ఉంటే 94 సీట్స్ అయితే ఫిల్ అయ్యాయి అనేసి చెప్తున్నారు అనమాట ప్రైవేట్ కాలేజెస్లో అయితే. సో ఇంకా ఇక్కడ మెయిన్గా చూసుకున్నట్లయితే 18,532 మందికి అయితే సీట్స్ అనేది ఇవ్వలేదన్నమాట. ఎందుకంటే సర్టిఫికేట్ అనేది వెరిఫికేషన్ అనేది కాక, అండ్ చాలామంది సర్టిఫికేషన్ అంటే ఏదైతే మీ యొక్క సర్టిఫికేట్స్ ఉండే అవి క్లియర్గా ప్రాపర్గా మీరు అప్లోడ్ అనేది చేయలేదు కాబట్టి మీకైతే రిజెక్ట్ అనేది అయినందుకు మీకైతే సీట్ అలాట్ చేయడం అయితే జరగలేదన్నమాట. సో ఇదైతే చూపిస్తున్నారు అనమాట. ఎందుకు బ్రో మరి అంటే మాకు సీట్ అనేది రాలేదు కదా, సో ఇది Good News ఎలా అవుతుంది, సో బ్యాడ్ న్యూసే కదా అనేసి మీరు అనుకోవచ్చు. బట్ ఏంటంటే ఒకటి చెప్తే చూడండి నాన్న, సో మనకైతే టోటల్ సీట్స్ అనేది 3,82,038 సీట్లు అనేది ఉన్నాయి. బట్ ఇందులో చూసుకున్నట్లయితే 34 సీట్స్ అంటే 34% మాత్రమే భర్తీ అయ్యాయి అనమాట. అంటే 1,30,000 సంథింగ్ అయితే మనకైతే భర్తీ అవ్వడం అయితే జరిగిందనమాట. సో సీట్ అలాట్మెంట్స్ అయితే అంతమందికి అయితే జరిగింది. సో ఇంకా మనకు 34% మాత్రమే ఫిల్ అనేది అయ్యాయి అనేసి అయితే ఇక్కడ క్లియర్గా ఇస్తున్నారు కదా. సో don't worry నాన్న, మనకైతే సెకండ్ పేజ్ కూడా ఉంది. సో మనకైతే సీట్ అనేది అలాట్ అవడమే జరుగుతుంది అనమాట. ఇంకా మీకు ఏమైనా మన నుంచి హెల్ప్ అనేది కావాలంటే మెంటర్షిప్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం ప్రజెంట్ అయితే, అదైతే కొద్దిగా పెయిడ్ ఉంటుంది నాన్న. సో మీరైతే ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి, స్క్రీన్ పైన నెంబర్ అయితే డిస్ప్లే చేస్తాను కదా, దీనికైతే మెసేజ్ చేయండి. మనమైతే మీకైతే మెంటర్షిప్ అనేది గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఎవరికైతే సీట్ అనేది అలాట్ కావాలేదో లేదంటే మీకు ఏమైనా హెల్ప్ కావాలో, సో మీరైతే ప్రతి ఒక్క గైడెన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట మన తరఫు నుంచి. సో తొందరగా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. సో ఎవరికైతే కాలేజ్ రాలేదో లేదంటే ఇప్పుడైతే మీకు ఇంకో ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. అదేంటంటే
సహస్ర కాలేజ్ అన్నమాట. ఈ కాలేజ్ నెల్లూరులో ఉంది.
వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్ అయితే BSc nursing, B pharmacy, PharmD, BPT courses అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్గా ఉమెన్స్ కాలేజ్ కూడా ఉంది. సో ఉమెన్స్ కాలేజ్ కూడా అయితే SPSW and co education college కూడా ఉంది. కో ఎడ్యుకేషన్ కాలేజ్కి సంబంధించి కోడ్ అయితే
SCON and SPRC.
So ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోండి. అండ్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మేనేజ్మెంట్ సీట్స్ అనేది కేవలం 70,000కే హాస్టల్ ఫీజుతో పాటు ప్రతి ఒక్కటి మీకైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు.
అండ్ ఈ కాలేజ్ అన్నది ISO certified and 100% placement assistance కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు.
సో మీరు ఈ యొక్క కాలేజ్లో జాయిన్ అవ్వాలి అన్నా, లేదంటే మీకు ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా, స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అనేది అవ్వండి. వాళ్ళైతే ఇంకా మీకు క్లియర్గా డీటెయిల్స్ అనేది వాళ్ళైతే మీకు అయితే చెప్తారనమాట.
సో ఇది నాన్న ప్రెసెంట్ ఉండే అప్డేట్ అయితే. మనకైతే అలాట్మెంట్స్ అయితే వచ్చాయి, బట్ చాలా మందికి సీట్ అనేది రాలేదు కాబట్టి సో మీకైతే ఒక పని చేయండి, మనకైతే ఇంకా సీట్స్ అనేది చాలా ఉన్నాయి. సో సెకండ్ బేస్లో అయితే ట్రై చేయండి. వీడియో అయితే ఏంటంటే thank you so much watching. Great signing from jeevan education. ఒక లైక్ అనేది చేయండి, 50 lakhs target ఇస్తున్నాం.